prajatelanganatv న్యూస్కి స్వాగతం. జగిత్యాల జిల్లా పోలీసుల శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మూడు వేల రెండు వందల మంది పైగా నిరుద్యోగ యువతి యువకులు హాజరయ్యారు. ఉద్యోగాలకు ఎంపికైన పదకొండు వందల మంది యువతకు నియామక పత్రాలు అందజేశారు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు మాట్లాడుతూ, వృత్తి నైపుణ్యం పెంచుకొని స్వయం ఉపాధి వైపు యువతను తీసుకువెళ్లాలన్న లక్ష్యంతోనే జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించామని జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో అదనపు ఎస్పీ భీమరావు, డిఎస్పీలు రఘుచందర్, సిఐలు రామ్ నరసింహారెడ్డి, వేణుగోపాల్, రవి కృష్ణారెడ్డి, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు కిరణ్ కుమార్, రామకృష్ణ, వేణు మరియు ఎస్ఐలు, వివిధ కంపెనీలకు చెందిన ప్రతినిధులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.